వ్రతకథాయాం ప్రారంభ. మొత్తము ఐదు కథలు ఉంటాయి. ఐదు కథలు కూడా దివ్యంగా ఉంటాయి. ప్రతి కథ కూడా నైవేద్యము అది
అందరినీ.
అరే మమ్మీని పిలుపురా పట్టి, మమ్మీని రమ్మనుకో తొందరగా.
ప్రతి కథ కూడా నైవేద్యము హారతి ఉంటుంది.
మోక్ష ఇటు చూడమ్మా, హాయ్ చెప్పు.
అందరూ కూడా ఆ స్వామికి నమస్కారం చేసుకుని భక్తి శ్రద్ధలు నమస్కరిస్తూ నమస్కరిస్తూ మీ యొక్క మన యొక్క హిందూ సాంప్రదాయం ప్రకారం ఏంటయ్యా అంటే ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ హోమం చేసినా చేసే వాళ్ళకి ఎంత ఫలితం వస్తుందో చూసే వాళ్ళకు కూడా అంత ఫలితం వస్తుంది.
మా అత్తయ్య. తీసిన.
కాబట్టి ఆ యొక్క ఈ మహద్భాగ్యాన్ని శ్రావణ మాస పౌర్ణమి సందర్భంగా, రాఖీ పౌర్ణమి సందర్భంగా ఎంతో దివ్యమైన వ్రతాన్ని మీరు చేసుకుంటున్నారు.
అక్షంతలు తీసుకో, అక్షంతలు తీసుకో.
మీరు కన్నుల పండుగగా చూసే అవకాశం మీకు వచ్చింది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆ యొక్క స్వామిపై భక్తిభావంతో నమస్కరిస్తూ మనసులో అందరూ కూడా ఓం నమో నారాయణాయ నమః అందరూ చెప్పండి.
నారాయణాయ నమః.
ఓం నమో
ఓం నమో నారాయణాయ నమః.
అనే అష్టాక్షర మంత్రాన్ని స్మరిస్తూ ఉండండి. జై బోలో శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామికి.
జై.
ఏకదా నైమిషారణ్యే ఋష్యశౌనకాదయః పప్రచురాతనం సర్వే సూతం పౌరాణికం ఖలు. అంటే పూర్వం ఒకప్పుడు కొందరు శౌనకాది మహామునులు వారి గురువుగారైన సూత మహామును చూసి అడిగారట. ఏమని అడిగారంటే, ఓ గురుదేవా, ఏ వ్రతము చేసినా ఏ తపస్సు చేసినా కోరిన ఫలం సిద్ధించునో అట్టి దానిని తెలుపండి అని కోరి. అప్పుడు వాళ్ళ గురువుగారు, ఓ మునులారా, పూర్వము నారదుడు కూడా శ్రీ మహావిష్ణువుని ఇదే విధంగా కోరగా అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏం చెప్పినాడో మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి అని చెప్పేసి ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు.
ఏంట్రా ఏం కాదు,
ఈ విధంగా చెప్పడం ప్రారంభించాను.
ఏం కాదు, ఏం కాదు.
పూర్వం ఒకప్పుడు నారద మహాముని సకల లోకములు తిరుగుతూ మార్గ మధ్యమున భూలోకం వచ్చెను. ఆ యొక్క నారద మహాముని భూలోకమున మానవులు పడుతున్న కష్టములను చూసి వీరికి ఈ కష్టములన్నీ ఏ విధంగా తొలగును అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆ యొక్క విష్ణులోకం వెళ్ళెను. విష్ణులోకంలో ఆ యొక్క మహావిష్ణువు చతుర్భుజము, నాలుగు భుజాలు, తెల్లని శరీరము, శంఖము, చక్రము, గద, పద్మము మొదలగు అలంకారములు చూసి ఆ యొక్క శ్రీహరిని ప్రార్థించను. ఆ యొక్క శ్రీహరి ఆ నారదుని ప్రార్థనను విని ఎంతో ఆనందించి, ఓ నారద మహాముని, నీ వచ్చిన కారణమేమి, నీ కోరికేంటో చెప్పండి అయ్యా నారద నారద మహాముని, నీ కోరిక తప్పకుండా తీరుస్తాను అని చెప్పాను శ్రీ మహావిష్ణువు. అప్పుడు ఆ యొక్క శ్రీ మహావిష్ణువుతో నారద మహా అంటున్నారు, ఓ జగద్రక్షక, భూలోకమున మానవులు పుట్టుచూ పుట్టుచూ ఎంతో కష్టాలు అనుభవిస్తున్నారు. వారి కష్టాలు తొలగుటకు ఏదైనా ఉపాయం తెలిపి వారిని అనుగ్రహించండి తండ్రి అని ఆ యొక్క నారద మహాముని శ్రీ మహావిష్ణువును వేడుకొనెను. అప్పుడు ఆ యొక్క శ్రీ మహావిష్ణువు అంటున్నాడు, ఓ నారద మహాముని, నీవు నీ స్వయం కొరకు కాకుండా, అంటే నీ యొక్క స్వార్థం కొరకు కాకుండా లోక హితార్థమై, అంటే ఈ యొక్క లోక కళ్యాణం కోసమై ఈ యొక్క ప్రశ్న అడిగినావు. అందులకు చాలా మంచి యొక్క వ్రతం ఉన్నది, అదేది శ్రీ యొక్క సత్యనారాయణ వ్రతము అని చెప్పాను. ఈ వ్రతమును వైశాఖ మాసం ముందు కానీ, మాఘ మాసం ముందు కానీ, శ్రావణ మాసం ముందు కానీ చేసుకోవచ్చు అని చెప్పాను.
అప్పుడు ఆ యొక్క శ్రీహరికి విధంగా చెప్తున్నాడు. అప్పుడు అడుగుతున్నాడు నారద మహాముని, ఓ జగద్రక్షక, ఆ వ్రతమును ఏ విధంగా చేయాలి, దాన్ని చేసిన ఏమే ఎలాంటి ఫలితం వస్తుంది, దానిని ఇదివరకు ఎవరెవరు ఆచరించారు, దయతో కూడా ఆ యొక్క వివరాలను తెలపండి తండ్రి అని కోరాను. అప్పుడు ఆ యొక్క శ్రీ మహావిష్ణువు చెప్తున్నాడు, ఓ నారద మహాముని, ఈ వ్రతమును సకల దుఃఖాలు నివారణ చేయును, సకల అష్టైశ్వర్యములు కలుగజేయును, సంతానము కలుగును, సర్వత్రా జయప్రదమగును, వివాహం కాని వారికి వివాహమగును. ఈ వ్రతము వైశాఖ మాసమందు కానీ, మాఘ మాసమందు కానీ, కార్తీక మాసమందు కానీ, ఒక శుభదినమందు కానీ చేయవచ్చును. ఇంట్లో ఏమైనా శుభకార్యం జరిపించినప్పుడు తప్పకుండా చేయవచ్చును అని చెప్పాను. ఓ నారద మహాముని, ఈ వ్రతమును శక్తి గలవారు ప్రతి నెల ఆచరించవచ్చును, లేదా సంవత్సరానికి ఒకసారైనా ఆచరించవచ్చును. ఎవరి శక్తిని బట్టి వారు ఆచరించవచ్చును. వ్రతం చేయువారు పొద్దున్నే కాలక్రమంలో రవి సంక్రమణ దినమందు చేయవచ్చును. ఆ యొక్క వ్రతము చేయువారు దేవాది దేవ భక్తి శ్రద్ధలను స్వామివారిని నమస్కరించుకొని సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యం నెరవేర్చుకొని తలస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి సంధ్యావందనం నిర్వర్తించుకొని పొద్దు పొద్దున దేవాది దేవ శ్రీ సత్యనారాయణ స్వామి నీ యొక్క అనుగ్రహం పొందుటకై భక్తి శ్రద్ధలతో నీ వ్రతము చేస్తున్నాను తండ్రి అని చెప్పేసి స్వామికి నమస్కరించుకొని మనసులో స్వామిని ధ్యానం చేసుకోవాలి. మధ్యాహ్నం కూడా కఠిన ఉపవాసం చేసి సాయంకాలం మరలా స్నానం చేసి రాత్రి ప్రారంభ సమయమున ఈ వ్రతం చేయవచ్చును. పూజా స్థలము పసుపుతో కానీ గోమయంతో అంటే ఆవు పేడతో అలికి శుద్ధి చేసి దానిపైన వరిపిండి మొదలగు పసుపు రంగులతో ముగ్గు పెట్టి దానిపైన మండపం ఉంచుకొని ఏర్పాటు చేసుకోవాలను. దానిపైన బియ్యము పోసి నూతన వస్త్రాలపైన కలశము ఉంచవలను. కలశమును బంగారంతో కానీ వెండితో కానీ ఇత్తడితో కానీ చివరికి మట్టితో అయినా చేయవచ్చును. ఎవరి శక్తిని బట్టి వారు చేయవచ్చును. లోభత్వం చేయరాదు, అంటే పిసినారితనం చేయరాదు, ఉన్నా కానీ పెట్టడానికి చేయరాదు. అదేవిధంగా కలశం మీద మరలా కొత్త వస్త్రం పరచవలను. నూతన వస్త్రాలపైన స్వామివారి ప్రతిమ ఉంచవలను. ప్రతిమను అర్ధకలశము బంగారంతో కానీ వెండితో కానీ చేయించి పంచామృతాలతో అభిషేకం చేయించి మండపంలో ఉంచవలను. ముందుగా విఘ్నేశ్వరుని పూజ చేయవలను. తర్వాత లక్ష్మీదేవిని, పార్వతీ పరమేశ్వరులను, సూర్యుడు మొదలు నవగ్రహాలను, ఇంద్రాది అష్టదిక్పాలకులను సహితముగా ఆ యొక్క మండపంలో ఆవాహన చేయవలను. సకల దేవతలను పూజ చేయవచ్చును. బ్రాహ్మణులు కాని వారు ఎవరైనా కానీ పౌరాణికంగానే అంటే స్వయంగా కూడా ఎవరికి వారు వ్రతం చేసుకోవచ్చునట. తుదకు ఏ రోజైనా కానీ సాయంకాలము మధ్యాహ్న కాలం వ్రతమై ఈ యొక్క వ్రతం చేయవచ్చును. వ్రతము చేయువారు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని వచ్చి అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేనిచో బియ్యం నూక అంటే గోధుమ రవ్వ, బియ్యం రవ్వ, బొంబాయి రవ్వ, ఇవన్నీ ఇవన్నీ అనగా సమానముగా చేర్చి షేరుంబావు చొప్పున ప్రసాదం స్వామికి తయారు చేయవలను. ఆ విధముగా స్వామికి నైవేద్యాలు జరిగించిన తర్వాత బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణలిచ్చి కథలు శ్రద్ధగా విని బంధువులతోనూ బ్రాహ్మణులతోనూ కలిసి కలిసి భోజనం చేయవలను. స్వామికి చివరికి మంగళహారతి పాడవలను. ఇది కలియుగంలో సకల కష్టాలు పొ- తొలగిపోవటకు మిక్కిలి సులభమైన మార్గం అని చెప్పేసి ఆ యొక్క శ్రీ మహావిష్ణువే నారద మహాముని చెప్పాను. అదా ప్రథమోధ్యాయ సంపూ.